నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
స్టార్ట్ అంటాడు అప్పుడు.
అందరికీ నమస్కారం. నేను మాట్లాడుతున్నది G Rambabu Yadav, Water Works Employees Union Telangana, registration number 2873, recognised union అధ్యక్షుడిగా ఈరోజు ప్రెస్లో మాట్లాడుతూ ఉన్నాను. వాటర్ వర్క్స్లో పనిచేస్తున్న ఉద్యోగ మిత్రులకి, ఈ వార్త వివిధ రూపాల్లో వింటున్న శ్రేయోభిలాషులకి, మిత్రులందరికీ కూడా నమస్కారం. వాటర్ వర్క్స్లో సంవత్సరాల తరబడి పనిచేస్తున్న కార్మికులకి ఇటీవల కాలంలో యాజమాన్యం తీవ్ర అన్యాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అనేక సంవత్సరాలుగా ఐడి యాక్ట్ వాటర్ వర్క్స్లో ఇంప్లిమెంటేషన్ అవుతూ ఉంది. అదనంగా పనిచేసిన వాళ్ళకి ఓటీ సౌకర్యాన్ని కల్పించారు. కానీ ఇటీవల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక ఉద్యోగులకు అన్ని నష్టాలు, తీవ్రమైన నష్టాలు. ఇప్పటివరకు పిఆర్సీ ఇవ్వలేదు, ఇప్పటివరకు డిఐ ఇవ్వలేదు. కానీ మూలిగే నక్కపై తాటికాయ రాలినట్టు ఇవాళ జీతాలు కూడా సకాలంలో అందని పరిస్థితి ఏర్పడింది. వాటర్ వర్క్స్లో బోర్డు ప్రారంభమైనప్పటి నుంచి కూడా జీతం నెల చివరి రోజున వచ్చేది. ఇప్పుడు దాన్ని నెల ఫస్ట్ వీక్లో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, 1వ తారీఖు ఇస్తున్నారు. క్రమంగా ఇది ఎడిపోతుందో కూడా తెలవని భయం కార్మిక ఉద్యోగుల్లో ఉంది. అదే రకంగా ఇంతకుముందు ఓటీలు వచ్చాయి. 6,700కు పైన ఉండాల్సిన పర్మనెంట్ ఉద్యోగులు 3,000 పైన చిలికే ఉన్నారు. అందుకని ఈ అదనపు పని చేయడం ద్వారా ఓటీ వస్తూ ఉంది. ఇప్పుడు యాజమాన్యం ఆ ఓటీని ఎగ్గొట్టడానికి దారులు ఎదుగుతూ ఉంది. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. యాజమాన్యం ఇప్పటికైనా ఆలోచించి కార్మిక ఉద్యోగులపైన పనిభారం తగ్గేటట్టు చూడాలి, అదనంగా ఉద్యోగులు పెట్టాలి, పర్మనెంట్ ఉద్యోగుల సంఖ్య పెంచాలి. అవసరమైన కాడ ఓటీ చేస్తున్న వాళ్ళందరినీ సతాయించకుండా, డొంక తిరుగుడు దారులు ఎత్తకుండా అందరికీ కూడా ఓటీ ఇవ్వాలి అని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ఇవాళ కొంతమంది జిఎంలు, ఇక్కడ పేర్లు చెప్పదలుచుకోలేదు, వారి కార్యక్రమాలన్నీ ఎక్కడ బయటపడతాయో, ఎక్కడ ఎంక్వైరీలు వస్తాయో అనే పేరుతోటి ఇవాళ ఎండీ గారి, ఈడీ గారి మెప్పు కోసం ఓటీలను బంద్ చేసి మేము ఏదో బోర్డుకు డబ్బులు మిగిలిచ్చినామని చెప్పుకోవడం కోసం కొన్ని ప్రయత్నాలు జిఎంలు చేస్తున్నాం. వారందరికీ కూడా నేను మొదటిసారి కాబట్టి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు మీ తప్పులు దాచిపెట్టుకోవటానికి ఇవాళ మీరు దయచేసి కార్మికులకు అన్యాయం చేయబాకండి. కార్మికులకు వచ్చే ఓటీలు తప్పకుండా ఇవ్వాలి. అదే రకంగా కాంపెన్సేషన్ హాలిడేస్కి ఇచ్చే అంశం ఏదైతే ఉందో అది కూడా తప్పకుండా ఇచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలి. మేము ఇంతకుముందే ఈ ప్రమాదాన్ని గుర్తించి మే 2025లోనే వాటర్ బోర్డులో ఓటీలు బంద్ చేయడానికి, ఇతర సౌకర్యాలు కట్ చేయడానికి యాజమాన్యం ప్రయత్నం చేస్తూ ఉంది అని చెప్పేసి వీడియోలోనూ పత్రికల రూపాల్లో కూడా తెలియజేశాం. ఎండి అశోక్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేశాం. ఎక్కడన్నా ఒక్కడ చిన్న చిన్న లోపాలు ఉంటే ఎలకలు పడ్డాయని చెప్పేసి ఇల్లును తగలబెట్టుకోరు ఎవరు. ఆ సమస్య ఏందో సమస్యను పరిష్కరించుకుంటాం, అంతే తప్ప ఇవాళ అనేక ఆరోపణలు కష్టపడి పనిచేస్తున్న ఉద్యోగులపైన పనిచేయకుండా ఓటీ తీసుకుంటుందని ఒక పేపర్లో వస్తుంది, ఓటీ లూటీ అని చెప్పేసి ఒక పేపర్లో వస్తుంది. స్వయాన అధికారులే కార్మికుల్ని, ఉద్యోగుల్ని ఒక రకంగా చెప్పాలనంటే వాళ్ళని అవమానపరిచే పద్ధతుల్లో ఇవాళ సహాయం చేస్తుందో అని చెప్పేసి మాట్లాడిన. అంతేకాదు, తప్పుడు మాట్లాడితే కేసులు పెడతామన్నారు, ఆటలు తీస్తామన్నారు. మరి ఈ ప్రగల్భాలు పలికిన నాయకత్వం ఈరోజు ఎందుకు పోయి ఓటీలు ఇవ్వండి అని చెప్పేసి నిన్న ఇవాళ అదే ఎండి గారికి ఉత్తరం ఇచ్చారు. అంటే ఆనాడు మేము ఓటీలు బంద్ అవుతున్నాయి, ఓటీలు ఇవ్వండి అని మేము అడిగితే ఏది పడితే అది నోటికొచ్చినట్టు మాట్లాడిన నాయకత్వం ఈరోజు ఎందుకు ఓటీ లెటర్ ఇవ్వాల్సి వచ్చింది అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది వాటర్ వర్క్స్లో జరుగుతున్న పరిణామాలపైన, ఉద్యోగుల సమస్యలపైన మొగిలి రాజిరెడ్డి గారికి ఏ రకమైన అవగాహన లేదు అనేది స్పష్టమవుతుందని కార్మిక ఉద్యోగులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు కలగూర గంప లెక్క ఇలా సతీష్ గారి యూనియను, కె రాజిరెడ్డి గారి యూనియను, మొగిలిరెడ్డి రాజిరెడ్డి గారి యూనియను అన్నీ కలిపి ఇలా ఐక్యమై మేమంతా కాంగ్రెస్కి అనుబంధం అని చెప్పేసి ఇలా అంటగాగుతూ ఉన్నారు. వీళ్ళందరూ నిన్న ఎండీ గారికి ఉత్తరం ఇచ్చినప్పుడు కార్మికులందరూ కూడా గ్రహించాలి, కేవలం ఓటీ ఉత్తరం ఇవ్వలేదు, ఓటీ ఉత్తరం ఒకటి రాశారు. అదే రకంగా కారుణ్య నియామకాలు, కాంపెన్సేషన్ అపాయింట్మెంట్ సంబంధించిన ఉత్తరం ఇంకొకటి ఇచ్చినారు. అంటే అర్థం ఏంటి? ఈ రెండు కూడా ఒకదాని మీద రాయొచ్చు, కానీ విడివిడిగా రాసినారు. ఎందుకనంటే కార్మికులకు చూపించేటప్పుడు మాత్రం ఆ ఉత్తరాన్ని ఓటీది కార్మికులకు చెప్పడం, అసలు వీళ్ళు అక్కడికి పోయింది ఎందుకంటే కారుణ్య నియామకాలని వేగవంతం చేయండి. కారుణ్య నియామకాలు మనం వేగవంతం చేయాల్సింది, దాన్ని ఎవరో కాదంటారు. కానీ దాని మీద అంత ప్రేమ ఎందుకు పుట్టిందంటే ఈ పోయిన టీములో ఇవాళ ఫోటోల్లో చూస్తే ఆనంద్ రెడ్డి గారు, కె రాజిరెడ్డి గారు, జహాంగీర్ గారు, వీళ్ళు రోజు వీళ్ళ పని ఈ కారుణ్య నియామకాలు నింపడానికి చేసే ఆర్టీఏ బ్రోకర్లు చేసినట్టు చేసే పనే వీళ్ళకి. అందుకని ఆ పైరవీలు జరగడం లేదు. ఆ పైరవీలని తొందర జరపడం కోసం డైరెక్ట్గా కారుణ్య నియామకాలు కావాలని వీళ్ళు పోతే మిగతా లీడర్లు రారు.
ఎందుకంటే ఈ పైరవీలు వీళ్ళు మాత్రమే చేసుకొని ఆ డబ్బులు వీళ్ళు మాత్రమే తీసుకుంటారు, పంచి పెడతలేదేమో, అందుకని వాళ్ళు రారు. కాబట్టి అందరిని ఎంటబెట్టుకొని పోవాలంటే ఓటీ అనే ఓ బాకాని ఎంటబెట్టుకొని ఆ ఓటీని దృష్టిలో పెట్టుకొని పోయినారు. ఇవాళ ఓటీని అడ్డం పెట్టుకొని ఇలా రాజకీయాలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నది మేం కాదు. ఇవాళ మీకు అర్థమైంది ఓటీ నిజంగా రావట్లేదని. ఇలా ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది ఓటీ చేసినప్పటికీ కూడా డబ్బులు రావట్లేదు. అసలు ఓటీలు వచ్చే కాడ వాళ్ళని ఉచితంగా పని చేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. పర్మనెంట్ ఉద్యోగులు పనిచేసే కాడ అవుట్సోర్సింగ్ వాళ్ళతో పని తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నింటినీ మేము గతం నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. అందుకనే ఈరోజు ఉద్యోగ మిత్రులకు మేము ఇలా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు మాట్లాడు.